International lab facility. Student lead startups. Great academic exposure. KL, deemed to be university.
Craze కోసం కొంతమంది యువత రెచ్చిపోతున్నారు. సోషల్ మీడియాలో లైక్లు, పబ్లిసిటీ కోసం వికృత చేష్టలకు పాల్పడుతున్నారు. రీల్స్ మోజులో పడి పక్కన ఎవరున్నారు, ఏం చేస్తున్నామన్న ఇంగిత జ్ఞానం కూడా లేకుండా ప్రవర్తిస్తున్నారు. నడి రోడ్డుపైనే అసభ్యకరంగా ప్రవర్తిస్తూ చిక్కుల్లో పడుతున్నారు. తాజాగా హోలీ ముసుగులో ఢిల్లీ మెట్రో, నోయిడా రోడ్లపై యువతల వీడియోలు వైరల్ అవ్వడంతో వాటిపై దృష్టి పెట్టిన పోలీసులు వారికి గట్టి షాక్ ఇచ్చారు. వారిని అరెస్ట్ చేసి భారీగా జరిమానా విధించారు. హోలీ వేడుకల సందర్భంగా నోయిడా రోడ్లపై మూవింగ్ స్కూటర్పై రెచ్చిపోయారు యువతీ యువకులు. ఓ యువకుడు స్కూటీ నడుపుతూ ఉండగా ఇద్దరు యువతులు వెనుక ఎదురెదురుగా కూర్చుని ఒకరినొకరు హత్తుకుంటూ ముద్దులు పెట్టుకుంటూ నడి రోడ్డుపై నానా రచ్చ చేశారు. మరోవైపు ఆ యువకుడికి హెల్మెట్ కూడా లేకపోగా అతను ఆ స్కూటీని రాంగ్ రూట్లో నడిపాడు. ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. ఆ స్కూటీపై ఇద్దరు యువతులు రొమాన్స్ తో రెచ్చిపోవడంతో సోషల్ మీడియాలో తీవ్ర విమర్శలు వెల్లువెత్తాయి. దీంతో నెటిజన్లు నోయిడా పోలీసులను ట్యాగ్ చేయగా విషయం పోలీసులకు చేరింది. దీంతో ఆ వీడియోపై దృష్టి పెట్టిన పోలీసులు వారు ట్రాఫిక్ రూల్స్ ను బ్రేక్ చేసినట్లు గుర్తించారు. వారిపై ట్రిపుల్ రైడింగ్, పబ్లిక్ ప్రాంతాల్లో న్యూసెన్స్ క్రియేట్ చేయడం సహా రకరకాల సెక్షన్ల కింద కేసులు నమోదు చేశారు. ఇక అదే రోజు ఢిల్లీ మెట్రో రైలులో ఇదే ఇద్దరు యువతులు నానా హంగామా సృష్టించారు. నడుస్తున్న రైల్లో కింద కూర్చుని ఓ బాలీవుడ్ పాటకు డాన్స్ చేశారు. అంతటితో ఆగకుండా ఒకరికొకరు రంగులు రుద్దుకుంటూ ముద్దులు హగ్లతో రెచ్చిపోయారు. అయితే ఆ వీడియో వైరల్ కావడంతో ఢిల్లీ మెట్రో రైల్ కార్పొరేషన్ అధికారుల దృష్టికి వెళ్లింది. ఆ వీడియో కూడా వైరల్ అవ్వడంతో తీవ్ర విమర్శలొచ్చాయి. మరోవైపు ఢిల్లీ మెట్రో మూవింగ్ స్కూటర్లలో హోలీ వీడియోలు తీసిన ప్రీతి, వినీత, పీయూష్లను నోయిడా పోలీసులు అరెస్ట్ చేశారు. అలాగే రోడ్డు భద్రతా నిబంధనలను ఉల్లంఘించినందుకు భారీగా ఫైన్ విధించారు. అయితే Delhi metro video deep fake video కావచ్చని అధికారులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం WhatsApp channel follow చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.